హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయట. మనలో చాలామందికి ఎక్కువగా ఎడమ కన్ను అదరడం, కుడి కన్ను అదరడం లేదా ఇతర శరీర భాగాలు అదురుతూ ఉంటాయి. హిందూ పురాణాల విశ్వాసం ప్రకారం శరీర భాగాలు అదరడం వెనక ఒక నిగూఢ రహస్యం దాగి ఉంది. వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. అయితే స్త్రీ పురుషులకు సంబంధించి వారి శరీరంలో ఏ ఏ అవయవాలు అదరడం వల్ల ఎలాంటి ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనలో చాలామందికి కుడి కన్ను పదే పదే అదురుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఇది రాబోయే మంచికి శుభ సూచకం. అయితే మగవారికి కుడి కన్ను కొట్టుకుంటే మాత్రం ఎంతో మంచిది. రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుందట. ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. పురుషులకు కుడి కన్ను అదిరినప్పుడు వెంటనే కళ్ళు మూసుకుని దేవుణ్ణి తలుచుకొని ఏదైనా ఒక కోరికను కోరుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అసలు జరగని పనులు కూడా జరుగుతాయట. అదే ఆడవారికి కుడికన్ను అదిరితే మాత్రం మీకు రాబోయే కాలం చాలా దురదృష్టమని భావించాలి. ఏ పనులు ప్రారంభించినా అస్సలు కలిసి రాదు. మీ కుటుంబంలో ఏదో ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆడవారికి కుడికన్ను అదిరినప్పుడు మీకు ఎలాంటి చెడు జరగకూడదనుకుంటే దేవుణ్ణి తలుచుకుంటూ ఎలాంటి ఆపదలు రాకుండా ఉండాలని నమస్కారం చేసుకోండి. అదే కొంతమందికి అయితే ఎడమ కన్ను పదే పదే అదురుతోంది. ఆడవాళ్లకు ఎడమ కన్ను కొట్టుకుంటే మాత్రం అనేక లాభాలు కలుగుతాయట. ఏ పనులు ప్రారంభించినా విజయవంతంగా నెరవేరుతాయి. కాబట్టి ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరినప్పుడు మీ పూజా గదిలో ఉన్న కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసి ఏదైనా ఒక కోరిక కోరుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అదే మగవారి విషయానికి వస్తే ఎడమ కన్ను కొట్టుకుంటే మాత్రం మీకు రాబోయే ప్రమాదాన్ని ముందే సూచిస్తుందని అర్థం చేసుకోవాలి. మగవారిలో ఏదైనా పని అనుకున్న తర్వాత ఎడమ కన్ను కొట్టుకుంటే మాత్రం అది మధ్యలో ఆగిపోతుందని అర్థం చేసుకోవాలి. లేదా మీ ఇంట్లో ఏదైనా నష్టం జరగబోతుందని సంకేతం. కాబట్టి మగవాళ్ళకి ఎడమ కన్ను అదిరితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు చేసే పని సరైనదా లేదా అని మరొకసారి ఆలోచించాలి. మగవారిలో ఎడమ కన్ను పదే పదే కొట్టుకుంటే మీ కన్ను మీద బంగారంతో అద్దుకోవాలి. బంగారం అందుబాటులో లేని వారు దేవుని తలుచుకొని తమకు ఏ నష్టం రాకుండా చూడమని దేవుణ్ణి వేడుకోవాలి.
మొత్తానికి చూసుకుంటే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే చాలా అదృష్టం. అదే కుడి కన్ను అదిరితే దురదృష్టం అని చెప్పుకోవచ్చు. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వస్తుంది. ఎడమ కన్ను అదిరితే దురదృష్టం అని చెప్పుకోవచ్చు. హిందూ పురాణాల ప్రకారం ఒకసారి లంకలో ఉన్న రావణాసురుడికి అలాగే సీతమ్మ తల్లికి ఒకేసారి ఎడమ కన్ను అదిరిందట. ఆ తర్వాత రాముల వారు సీతమ్మ తల్లిని రావణాసురుడి చెర నుండి విడిపించాడు. కాబట్టి సీతమ్మ తల్లికి ఎడమ కన్ను అదరడం వల్ల సీతకు మంచి జరిగింది. అదే సమయంలో రావణాసురుడికి ఎడమ కన్ను అదిరింది. దీని ఫలితంగా రావణాసురుడికి కీడు జరిగింది. కాబట్టి ఆ రోజు నుండి స్త్రీలకు ఎడమ కన్ను, పురుషులకు కుడి కన్ను అదిరితే మంచి శకునంగా భావిస్తారు. బయటకు వెళ్ళేటప్పుడు మగవారికి ఎడమ కన్ను అదిరిన, ఆడవారికి కుడి కన్ను అదిరిన వెంటనే ఏదైనా బంగారంతో అదిరిన చోట బంగారంతో అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి. దేవుడికి దండం పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా ఉంటే అది తప్పిపోతుంది. ఇక ఎడమ చెవి అదిరితే తొందరలోనే మీకు బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారని అర్థం. అదే పై పెదవి అదిరితే మీ ఇంట్లో కలహాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు వస్తాయి. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. అదే క్రింది పెదవి అదిరితే మాత్రం లాభం చేకూరుతుందట. కింద పెదవి అదరటం వల్ల అకస్మాత్తుగా డబ్బు వచ్చే మార్గాలు ఉన్నాయి. స్త్రీలకు గడ్డం అదిరితే తమ భర్తతో కలహం వస్తుందని చెప్తారు. కుడి భుజం అదిరితే సంతాన నష్టాలు కలుగుతాయి. మీ పిల్లలకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. కాబట్టి ఎవరికైనా కుడి భుజం అదిరినప్పుడు మీ పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అదే ఎడమ భుజం అదిరితే మాత్రం సుఖ సౌఖ్యాలు కలుగుతాయట. కుడి చెంప అదిరితే మీ ఇంట్లో ధననాశనం జరుగుతుందని గుర్తుంచుకోండి. అంటే మిమ్మల్ని ఎవరైనా డబ్బు పరంగా మోసం చేసే అవకాశం ఉంది. ఆస్తి నష్టాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా కుడి చెంప అదిరినప్పుడు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అదే ఎడమ చెంప అదిరితే దాంపత్య జీవితంలో సౌఖ్యం దొరుకుతుందట. చేతులు అదిరితే వాహన ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి చేతులు అదిరితే మాత్రం త్వరలోనే మీరు ఏదైనా కొత్త వాహనాన్ని కొనే అవకాశం ఉంది. మోచేతులు అదిరితే అలంకార ప్రాప్తి లభిస్తుంది. అరచేయి అదిరిన సంతాన లాభం కలుగుతుంది. కడుపు భాగం అదిరితే ధనలాభం జరుగుతుందని చెప్తారు. ఇక బ్రొటన వేలు అదిరితే చాలా శుభసూచకమని చెప్పవచ్చు. చూపుడు వేలు అదిరితే బంధునాశనం జరుగుతుందట. మధ్య వేలు అదిరితే మీ జీవితంలో కష్టాలు కలుగుతాయి. చిటికెన వేలు అదిరితే సౌభాగ్యం కలుగుతుందని చెప్తారు.
రొమ్ము భాగం అదిరితే ధనప్రాప్తి, కుడి తొడ అదిరితే ధనలాభం, ఎడమ తొడ అదిరితే భయానికి సంకేతం, మోకాళ్ళు అదిరితే అనారోగ్య సమస్యలు, అరికాళ్ళు అదిరితే సౌఖ్యము, తలపై భాగం అదిరితే స్థిరాస్తి మరియు భూలాభాలు, నుదురు అదిరితే ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఆడవారికి ఎడమవైపు శరీర భాగాలు అదిరినప్పుడు మంచి ఫలితాలను పొందుతారు. అదే ఆడవారిలో కుడివైపున శరీర భాగాలు అదిరితే చెడు ఫలితాలు కలుగుతాయని గుర్తుంచుకోండి. మగవారికి మాత్రం కుడివైపు ఉన్న శరీర భాగాలు అదిరితే మాత్రం మంచి శుభ ఫలితాలు పొందుతారు. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. చాలామంది వాటిని పట్టించుకోరు. అలాంటి వాటినే శకునాలు అంటారు. కొన్ని శకునాలు చెడును సూచిస్తే మరికొన్ని శుభ ఫలితాలను ఇస్తాయి. మీకు కలలో దేవుడు కనిపిస్తే చాలా మంచిది. ఇది శుభశకునంగా వేదాలలో చెప్పబడింది. మీకు ఇలాంటి కల వస్తే ఊహించని ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. నెమలి కనిపిస్తే మంచి శకునంగా భావించాలి. అలాగే మీ జేబులో ఉన్న డబ్బులు కింద పడిపోతే శుభప్రదంగా భావించాలి. ఇలా జరిగితే త్వరలో మీకు పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందట. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. త్వరలో మీ ఆర్థిక బాధలన్నీ దూరం అవుతాయని సంకేతం. కొందరిలో శరీర భాగాలు తరచూ అదురుతాయి. సైన్స్ పరంగా చూసుకుంటూ ఇది నరాల బలహీనతకు సూచన అని వైద్యులు చెప్తున్నారు. ఇక కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా కళ్ళు తరచూ అదురుతాయట. ఏది ఏమైనా సరే ఎవరి నమ్మకాలు వారివి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.